Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని భారతదేశ జనాభా అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా మీకు థౌజండ్ వీడియోస్ సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్కి Telegram Group కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు జాబ్ నోటిఫికేషన్స్, కరెంట్ అఫైర్స్ అనేవి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ సలహాలు, సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. First question, two thousand eleven జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏది? ఆన్సర్ ఏ బీహార్. అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం Bihar. Next question, two thousand eleven జనాభా లెక్కల ప్రకారం అల్ప జనసాంద్రత గల రాష్ట్రం అల్ప జనసాంద్రత గల రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతం ఏది? ఆన్సర్ డి అరుణాచల్ ప్రదేశ్ అల్ప జనసాంద్రత గల రాష్ట్రం. అలాగే కేంద్రపాలిత ప్రాంతం ఏంటంటే అండమాన్ నికోబార్ దీవులు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అల్ప జనసాంద్రత గల రాష్ట్రం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్. అలాగే అల్ప జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే అండమాన్ నికోబార్ దీవులు. Next question, two thousand one two thousand one to two thousand eleven మధ్య అత్యధిక జనాభా అత్యధిక జనాభా వృద్ధి రేటు నమోదు చేసిన రాష్ట్రం ఏది? టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ లెవెన్ మధ్య కాలంలో అత్యధిక జనాభా వృద్ధి రేటు నమోదు చేసిన రాష్ట్రం ఏది? Answer C Meghalaya. Next question, two thousand eleven జనగణన ప్రకారం అధిక అల్ప స్త్రీ పురుష నిష్పత్తులు గల రాష్ట్రం ఏది? టూ థౌజండ్ లెవెన్ జనాభా టూ థౌజండ్ లెవెన్ జనాభా ప్రకారం అత్యధిక అల్ప అధిక అల్ప స్త్రీ పురుష నిష్పత్తులు గల రాష్ట్రం ఏది? ఆన్సర్ బి కేరళ. అంటే అధిక నిష్పత్తి కేరళ, అల్ప నిష్పత్తి హర్యానా. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తక్కువ అక్షరాస్యత గల భారతదేశంలో తక్కువ అక్షరాస్యత శాతం గల రాష్ట్రం ఏది? ఆన్సర్ సి బీహార్, అధికం కేరళ.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక గ్రామీణ ప్రజల శాతం గల రాష్ట్రం ఏది? Answer A Himachal Pradesh. Next question, హిందువుల జనాభా శాతం అత్యధికంగా గల రాష్ట్రం ఏది? Answer B Himachal Pradesh. Next question, భారతదేశం త్వరత భారతదేశం తర్వాత అధిక జనాభా గల రాష్ట్ర దేశం ఏది? భారతదేశం తర్వాత అధిక జనాభా గల దేశం ఏది? ఆన్సర్ ఏ చైనా, తర్వాత భారతదేశం. సో ఫస్ట్ అంటే జనాభాలో మొదట చైనా ఉండేది, తర్వాత భారతదేశం ఉండేది. సో భారతదేశము చైనాను అధిగమించింది కాబట్టి భారతదేశం తర్వాత అధిక జనాభా గల దేశం ఏదంటే China. Next question, two thousand one two thousand eleven మధ్య మన దేశంలో జనాభా వృద్ధి రేటు ఎంత? Answer D answer D seventeen point seven percent వృద్ధి రేటు కలదు జనాభా వృద్ధి rate. Next question, two thousand one two thousand eleven మధ్య కాలంలో రుణాత్మక వృద్ధి రేటు నమోదు చేసిన ఏకైక రాష్ట్రం ఏది? Answer A Nagaland. Next question, two thousand eleven two thousand లెవెన్లో దేశంలో అత్యల్ప స్త్రీ పురుష నిష్పత్తి గల జిల్లా ఏది? Answer B Daman. Next question, two thousand eleven లెక్కల ప్రకారం భారతదేశంలో పిల్లల అంటే జీరో టు సిక్స్ ఇయర్స్ మధ్య గల వయస్సులు పిల్లల లింగ నిష్పత్తి ఎంత? Answer C nineteen nine nine hundred nineteen is to one thousand అనమాట. ప్రతి వెయ్యి మంది మగపిల్లలలో తొమ్మిది వందల పంతొమ్మిది మంది ఆడపిల్లలు గలరు. సో ఇది లింగ నిష్పత్తి భారతదేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, టూ థౌజండ్ లెవెన్లో భారతదేశంలో గ్రామీణ జనాభా శాతం ఎంత? Answer A sixty eight point eight percent. Next question, భారతదేశంలో అతి తక్కువ భారతదేశంలో అతి తక్కువ గ్రామీణ జనాభా గల రాష్ట్రం ఏది? Answer C Goa.
Next question, two thousand one two thousand eleven మధ్య పురుషుల కన్నా మహిళా అక్షరాస్యతలో గణనీయమైన వృద్ధి సాధించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ బి మిజోరాం రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, టూ థౌజండ్ లెవెన్లో దేశ జనాభాలో ఎస్టీ జనాభా శాతం ఎంత? Answer D eight percent. Next question, two thousand లెవెన్లో దేశ జనాభాలో ఎస్సీ జనాభా శాతం ఎంత? Answer A sixteen point two percent. Next question, రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రాల పరంగా ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం జనాభాలో? ఆన్సర్ ఏ పదవ స్థానంలో కలదు జనాభాలో. Next question, two thousand eleven జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో బాల బాలికల నిష్పత్తి అత్యల్పంగా గల రాష్ట్రం ఏది? Answer A Haryana. Next question, రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం? Answer D four point nine five కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కుటుంబ నియంత్రణ ప్రారంభించిన సంవత్సరం? Answer C nineteen fifty two. Next question, two thousand eleven జనగణన ప్రకారం భారతదేశంలో మహిళా అక్షరాస్యత శాతం ఎంత? Answer B sixty four point six percent. Next question, నూతన జనాభా విధానం టూ థౌజండ్ ప్రకారం భారతదేశ జనాభా భారతదేశ జనాభా స్థిరీకరణను స్థిరీకరణను సాధించవలసిన సంవత్సరం? Answer D two thousand forty five. జనాభా స్థిరీకరణను సాధించవలసిన సంవత్సరం two thousand forty five. Next question, two thousand eleven జనాభా గణాంకాలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ is C ST జనాభా అధికంగా గల రాష్ట్రం ఏదంటే ఒరిస్సా. ఇది కరెక్ట్ కాదు. సో ఇది ఎస్టీ జనాభా అధికంగా గల రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్. టూ టైమ్స్ పడిపోయింది మధ్యప్రదేశ్. ఎస్టీ జనాభా అధికంగా గల రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్. Next question, two thousand eleven లెక్కల ప్రకారం పని భాగస్వామ్య రేటు అధికంగా గల రాష్ట్రం ఏది? Answer C Himachal Pradesh.
నెక్స్ట్ క్వశ్చన్, ఎస్సీ జనాభా అధికంగా గల కేంద్రపాలిత ప్రాంతం ఏది? Answer A Delhi. Next question, Telangana రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? Answer D nine eighty eight. వెయ్యి మంది పురుషులకు నైన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ స్త్రీలు కలరు. నెక్స్ట్ క్వశ్చన్, అధిక జనాభా కలిగిన నగరాలలో హైదరాబాద్ స్థానం ఎంత? ఆన్సర్ బి ఆరవ స్థానంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయంగా జనాభా లెక్కల సేకరణను ఎయిటీన్ ఎయిటీ వన్లో చేపట్టిన governor general? Answer D Lord Ripon. Next question, జనాభా లెక్కలను సేకరించు భారత ప్రభుత్వ శాఖ? ఆన్సర్ సి కేంద్ర హోంశాఖ. Next question, two thousand eleven జనాభా లెక్కల నినాదం ఏది? ఆన్సర్ బి మా గణాంకాలు మా భవిష్యత్. ఇది జనాభా లెక్కల నినాదం. Next question, two thousand eleven జనాభా గణన ఎన్నవది? ఆన్సర్ ఏ పదిహేనవది. టూ థౌజండ్ లెవెన్ జనగణన ప్రకారం భారతదేశ జనాభా? Answer is B one twenty one crores. Two thousand eleven జనాభా లెక్కల ప్రకారం భారతదేశపు ప్రతి వెయ్యి మంది పురుషులకు గల స్త్రీల సంఖ్య nine hundred forty three. Next question, two thousand eleven జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా జనసాంద్రత భారతదేశ జనసాంద్రత ఎంత? Answer B three eighty two. Next question, two thousand eleven జనాభా లెక్కల ప్రకారం భారతదేశ అక్షరాస్యత రేటు ఎంత? Answer D seventy three percent. Next question, ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా శాతం రెండు వేల పదకొండు జనగణన ప్రకారం? Answer A seventeen point five percent. Next question, two thousand eleven జనాభా టూ థౌజండ్ లెవెన్ జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అత్యల్ప అక్షరాస్యత గల కేంద్రపాలిత ప్రాంతం? Answer A Dadra Nagar Haveli. Next question, భారతదేశ జనాభా పెరుగుదల రేటు ఏ దశాబ్దం నుండి నిరంతరంగా తగ్గుతూ వస్తుంది? Answer A nineteen seventy one నుండి తగ్గుతూ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, చివరగా అత్యధిక జనసంఖ్యను కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏది? Answer is B Delhi. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ఆన్సర్స్తో పాటు PDF Link డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి.